నమస్తే, welcome to Bhaavath Media news. Lords Group of Schools branch Gurramguda Sri Vidya Vikas స్కూల్లో 20వ వార్షికోత్సవ వేడుక రిథమ్ 2025 గురువారం 6/3/2025 ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవ వేడుక లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యాజమాన్యం chairman Siddala Beerappa, vice chairman Berlu Srinivas Reddy, Lords Group of Schools director Srilatha, Lords Group of Schools dean Satish Kumar, Gurramguda principal Shrimati Shivani ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ తుమ్మా తేజస్విని మాట్లాడుతూ ఎన్ని తరాలు వారికైనా తరగని ఆస్తి విద్య అని, అది ఎంత పంచితే అంత పెరుగుతుందని, విద్యార్థులు నేటి సాంకేతిక విద్యను సక్రమంగా ఉపయోగించుకోవాలని సూచించారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ శుభోదిని మాట్లాడుతూ విద్యార్థుల్లో నిరంతరమైన కృషి ఎంతో అవసరమని, జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్ష్యం ఉండాలని, అది సాధించడానికి నిరంతర శ్రమ అవసరమని తెలిపారు. కార్యక్రమంలో Lords Group of Schools dean Satish Kumar, అన్ని బ్రాంచెస్ ప్రిన్సిపల్స్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి పెద్ద ఎత్తున జయప్రదం చేశారు. చివరకు జాతీయ గీతంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది.
జ్ఞాన ప్రభారాశి దివ్య త్రినేత్రం వేద వేదాంతార్థ జ్యోతి స్వరూపం కైలాస శిఖరాలు నిజ భుజ స్కంధాలు కరుణా సముద్రాలు స్వామి కరులు.
ఒక బలంగా నిలవాలని కోరుకుంటున్నాము. Thank you. ఒక బలంగా నిలవాలని కోరుకుంటున్నాము. Thank you.
సాధించుకోవచ్చు. ఆ విద్యనే లేకపోతే మన తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల పైన ఏదైతే ఆశలు పెట్టుకొని వారిని చదివిస్తున్నారో ఆ పిల్లలు కూడా గమనించాల్సిన ముఖ్య విషయం.